Nellore జిల్లా కలువాయి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తూ సాధారణ బదిలీలో భాగంగా nellore దర్గామిట్ట పోలీస్ స్టేషన్ కి బదిలీ అయిన ఎస్ఐ అయ్యప్పకు పోలీస్ సిబ్బంది ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా రాపూర్ సిఐ విజయకృష్ణ ఎస్ఐకు సాలువ కప్పి సన్మానించి వీడ్కోలు పలికారు. అనంతరం సిబ్బంది ఎస్ఐకి సాలువ పూల మాలలతో సత్కరించారు.
మరి బదిలీల్లో భాగంగా కలువాయి పోలీస్ స్టేషన్ నుంచి బదిలీ nellore వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ఎస్ఐ గారైనటువంటి అయ్యప్ప గారికి మరి వీడ్కోలు సభ ఏర్పాటు చేసినటువంటి కలువాయి పోలీస్ సిబ్బందికి, ఇక్కడికి విచ్చేసిన విలేకరులకి అందరికీ నమస్కారాలు. చాలా తక్కువ కాలం మా డిపార్ట్మెంట్లో చెప్పుకుంటే ఒక 8 నెలల పాటు ఇక్కడ పనిచేశాడు ఎస్ఐ గారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా జనరల్ elections 24 సక్సెస్ఫుల్గా నిర్వహించి ఒక సింగిల్ కేసు కూడా లేకుండా ఎటువంటి పొలిటికల్ కేసులు నమోదు కాకుండా చాలా సక్సెస్ఫుల్గా ఎలక్షన్స్ నిర్వహించారు. అలాగే ఈ పోలీస్ స్టేషన్ పరిసరాలు చూస్తే చాలా చక్కగా ఉంది. మరి మెయింటైన్ చేయడం కూడా చాలా తక్కువ మందికి ఉంటుంది అది పేరు. చాలా పోలీస్ స్టేషన్ నిర్వహణ కూడా చాలా చక్కగా నిర్వహించాడు. ఈ గత కొద్ది కాలంలోనే ఈ మండలంలో మరి మంచి పేరు తెచ్చుకున్నాడు ఎస్ఐ గారు. అలాగే ఎస్ఐ గారి ఫ్యూచర్ కూడా మంచిగా nellore లో కూడా మంచిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకుంటాడని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ ఎలక్షన్స్కి బాగా కష్టపడ్డాను సార్. నాకంటే వాళ్ళు ఎక్కువ కష్టపడ్డారు. ఫస్ట్ మా రమణయ్య గారి స్టేషన్ చూసుకుంటే వాళ్ళు ప్రతిరోజు ప్రతి గంట ఫీల్డ్లోనే ఉన్నారు సార్. ఆ 3 నెలలు 24 గంటలు కష్టపడ్డారు సార్. ఒక గంట మాత్రం కొనుక్కొని తిరిగేవారు సార్. అంత కష్టపడ్డారు సార్. వాళ్ళు చేయటం వల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నాను. ఆ మీడియా మిత్రులు కూడా నాకు ఏ టైంకి ఆ టైంకి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇది జరుగుతుంది సార్, కొంచెం ఇట్లా మీరు ఫాలో అవుతే సమస్య తగ్గిస్తారు చెప్పడం వల్ల వాళ్ళ సహకారం కూడా ఉంది సార్. నాకు మా మెన్ను నా మీడియా మిత్రుల సహకారం లేకపోతే నేను సక్సెస్ కాలేకపోయేవాడు మేము. అందరికీ నాకు సహకరించినందుకు నాకు ధన్యవాదాలు. మళ్ళీ భవిష్యత్తులో మీతో కలిసి చేయాలని కోరుకుంటున్నాను. ఎక్కడున్నా కలుద్దాము. అందరు ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండాలి. మళ్ళీ మనందరం కలిసి చేయాలి. All the best.